హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి, welcome to live. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? లైవ్కి వచ్చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు మాత్రం హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి తప్పకుండా. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హాయ్ హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా మీరు కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తానండి. హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి అందరూ. తిరుమల కొండ. హాయ్ హలో అండి, welcome to live, support my channel. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి అబ్బా అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఫుల్ వీడియో పెట్టాను, అందరూ చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live. First like ఎవరిచ్చారు? Thank you అండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live. Support my channel. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుమార్ బ్రదర్ హాయ్ అండి, అందరికీ హాయ్ అండి. హాయ్ హలో అండి, welcome to live, support my channel. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బ్రదర్ సిస్టర్స్ భోజనం చేశారా అండి? లంచ్ అయిపోయిందా మధ్యాహ్నం? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. మా లైవ్కి వచ్చినందుకు చాలా thank you అండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నేనైతే ఫుల్ వీడియో పెట్టాను, అందరూ చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Brother sisters twenty five numbers ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. హాయ్ హలో అండి, welcome to live. First like ఎవరు ఇచ్చారు? Thank you అండి, thank you. Vijay Kumar Nayak hi అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, ఫాస్ట్గా కామెంట్ చేయండి, అందరూ రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, అందరూ తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్లీజ్ సపోర్ట్ మీ, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే అసలు ఏం రావట్లేదండి. ట్వంటీ ఫైవ్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉంటున్నారు చాలామంది. హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ అయితే చేయండి అబ్బా, మీ పేరు మీ ఊరు ఎంత, ఎందుకంటే నా లైవ్ ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు కూడా అర్థమవుతుంది, ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అనేది. ట్వంటీ ఫైవ్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఎక్కడ నుండి విజయ్ బ్రదర్ హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. ట్వంటీ ఫైవ్ నెంబర్స్ ఉన్నారండి, కామెంట్స్ రావట్లేదు బ్రదర్ సిస్టర్స్. లంచ్ అయిపోయిందా అందరిది? భోజనం చేశారా అండి? ఏం కర్రీస్ కామెంట్ చేయండి.
మీరు కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే రావట్లేదండి, కామెంట్ చేయండి, తెలుగులో టైప్ చేయండి అబ్బా. హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండద్దు ప్లీజ్. చాట్ చేయండి, కమెంట్ చేయండి అబ్బా అందరూ. కామెంట్స్ అయితే అస్సలు రావట్లేదు. హాయ్ హలో అండి. రిషికేష్ రెడ్డి హాయ్. అక్కనా సంతన్న అక్క అంటున్నావు. Hi hello, welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అబ్బా బ్రదర్ సిస్టర్స్ అందరూ. Welcome to live. Twenty five numbers ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి. హాయ్ వదినమ్మ, ఇంకా ఇంకా చెప్పు వదినమ్మ, అక్క, పిన్ని. హాయ్ అండి అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ప్లీజ్, అందరూ కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు చేయండి, లేదంటే వదిలేయండి. ట్వంటీ ఫైవ్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి ప్లీజ్. సపోర్ట్ మీ అందరూ సపోర్ట్ చేయాలి. లైక్ ఇచ్చాను, thank you thank you Santanna, thank you. Hi అండి, hi hello, welcome to live, support my channel. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? భోజనం అయిందా అండి? లంచ్ చేశారా? ఏం కర్రీస్ అండి? కామెంట్ చేయండి అందరూ. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హాయ్ అమ్మా, టిఫిన్ చేసావా? చేయలేదండి, టీ తాగాను. లంచ్ టైం అయిపోయింది కదా ఇంకా. హనుమంత హనుమంత్ బ్రదర్ ఎక్కడి నుండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome to live అండి. శుభ మధ్యాహ్నం, good afternoon. Your looking beautiful. Thank you thank you Santosh bro. Hi అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళ హైట్లో ఉండకండి అబ్బా, కామెంట్ చేయండి. హనుమంత్ బ్రదర్ ఎక్కడి నుండి మీరు? బ్రేక్ఫాస్ట్ చేశారా? టిఫిన్ అయిపోయిందా? లంచ్ టైం అయింది కదా ఆల్రెడీ. ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫుల్ వీడియో పెట్టాను, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి.
హాయ్ అండి, hi hello, welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తాను. హాయ్ హలో అండి, welcome to live, support my channel. ఎలా ఉన్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. కామెంట్స్ అయితే రావట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. లైక్స్ రావట్లేదండి. లైక్ ఇస్తే మీ డబ్బులు అయితే ఏం కట్టు కావు, వేరే వాళ్ళకి వెళ్తే లైవ్ అంతేనండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా, బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. హాయ్ అండి, హాయ్ హలో అండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ. సిస్టర్ హాయ్, హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుండి? హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. మా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అందరూ కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి. గోవింద హరి గోవింద. సంధ్య హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉన్నారా లైవ్లో? సంధ్య welcome to live అండి. Please support me Sandhya sister.
శుభ మధ్యాహ్నం అండి, గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం చేశారా? సంధ్య సిస్టర్ ఉన్నారా, వెళ్ళిపోయారా లైవ్లో? కామెంట్ చేయండి, కామెంట్స్ రావట్లేదు. హాయ్ హలో అండి, welcome to live. Sandhya sister ఉన్నారా, వెళ్ళిపోయారా అండి? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. హాయ్ సంధ్య సిస్టర్, హాయ్ అండి, హాయ్ చెప్పారు, హాయ్. హాయ్ హలో అండి, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే రావట్లేదండి, కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తాను. హాయ్ అండి, hi hello, welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి. వేణుగోపాల్ బ్రదర్ హాయ్ అండి, ఎక్కడి నుండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? Venugopal brother hi, hi hello అండి, welcome to live. Good afternoon అండి, శుభ మధ్యాహ్నం. ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఎక్కడి నుండి బ్రదర్, ఉన్నారా లైవ్లో, వెళ్ళిపోయారా Venugopal? Hi brother Venugopal brother hi, ఉన్నారా, వెళ్ళిపోయారా లైవ్లో?
అందరికీ హాయ్ అండి, welcome to live. Please support మీ, అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. కామెంట్ చేయండి అబ్బా, హాయ్ చెప్తున్నారు వెళ్ళిపోతున్నారు సిస్టర్ బ్రదర్స్ అందరూ కామెంట్ చేయండి. సంధ్య సిస్టర్, వేణుగోపాల్ బ్రదర్ వీళ్ళందరూ హాయ్ చెప్పారు, మళ్ళీ కామెంట్స్ అయితే రావట్లేదు. ఎక్కడి నుండి మీరందరూ కామెంట్ చేయండి. లైక్స్ అయితే అసలు ఏం రావట్లేదండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, చాట్ చేయండి, కామెంట్ చేయండి. ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉంటున్నారు చాలామంది. హైడ్లో ఉండకండి బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. కామెంట్ చేసి తప్పకుండా రిప్లై ఇస్తానండి. హాయ్ హలో అండి, welcome to live. Good afternoon, శుభ మధ్యాహ్నం. లంచ్ చేశారా అందరూ? భోజనం అయిందా అండి? ట్వంటీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉంటున్నారు. హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ కూడా తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. హాయ్ అండి, హాయ్ హలో. ఏంటో మరి కామెంట్స్ రావట్లేదు, అయిపోయినాయి మళ్ళీ. లైవ్లో ఉన్న వాళ్ళైతే హైడ్లో ఉండొద్దు ప్లీజ్. అందరైతే కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. మంచి కామెంట్స్ కూడా చేశారు brothers sisters, thank you so much అండి. ఇలాగే అందరూ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను. లైక్స్ అసలు ఏం రావట్లేదు. హాయ్ అండి, hi hello, welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ కూడా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉన్నారు చాలామంది. హైడ్లో ఉండొద్దబ్బా ప్లీజ్, అందరూ కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం. అందరూ లంచ్ చేశారా? భోజనం అయిందా అండి? హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ సపోర్ట్ మీ, అందరూ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను తప్పకుండా. మీ పేరు మీ ఊరు కామెంట్ చేయండి. శ్రీనివాస గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ్వర గోవింద. హాయ్ అండి, hi hello, welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా చాలామంది హైడ్లో ఉంటున్నారు. ప్లీజ్ సపోర్ట్ మీ, అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ అండి జనార్దన, హాయ్ బ్రదర్, ఎక్కడి నుండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome to live అండి, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేశారా బ్రదర్? హాయ్ అండి, హాయ్ జనార్దన్ బ్రదర్, హాయ్ అండి, welcome to live. ఎక్కడి నుండి బ్రదర్? చాలామంది మీ లైవ్ చూస్తున్నారు కానీ హైడ్లోనే ఉంటున్నారు. హైడ్లో ఉండకండి అబ్బా, ప్లీజ్ చాట్ చేయండి, కమెంట్ చేయండి, అందరూ తప్పకుండా రిప్లై ఇస్తాను. చెప్పండి బ్రదర్, లంచ్ చేశారా, భోజనం అయిందా అండి?
అర్థం కాలేదు బ్రదర్. బిల్లరయ్యా, కామెంట్స్ తెలుగులో టైప్ చేయండి బ్రదర్ జనార్దన్ బ్రదర్. హాయ్ అండి, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ. Welcome to live. శుభ మధ్యాహ్నం, good afternoon. Please support me అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, హాయ్ హలో. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఏంటో మళ్ళీ కామెంట్స్ ఆగిపోయాయండి, ఇక్కడ కొంచెం నెట్ ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైవ్ అయితే కొద్దిసేపు ఉంచుతానండి, ఇంకా ఆఫ్ చేస్తాను. ఫస్ట్ కామెంట్ చేయండి అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు, బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా మీరు కామెంట్ చేస్తే రిప్లై ఇస్తానండి. లైవ్ బోర్ కొట్టదు. లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఒకవేళ ఈవినింగ్ ఈవినింగ్ అయితే పెడతాను సాయంత్రం, అందరూ లైవ్కి వచ్చేయండి. ఇప్పుడైతే లైవ్ ఆఫ్ చేస్తున్నాను. మరి కొత్త వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. మా లైవ్ చూసిన వాళ్ళందరికీ thank you అండి. అలాగే కామెంట్స్ కూడా చేశారు, thank you. Like కూడా ఇచ్చారు. ఇలాగే అందరూ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, వెళ్ళొస్తానండి. అందరికీ బాయ్ బాయ్.